రైతు బంధువులకి నమస్తే. మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఈరోజు నేను చెప్పే ఒక ముఖ్యమైన పోషకం గురించి అయితే చెప్తాను. అదేమంటే మొక్కలకు కావాల్సిన ద్వితీయ పోషకాల్లో కాల్షియం అనేది అతి ముఖ్యమైన పోషకము. ప్రస్తుతం అయితే మార్కెట్లలో సిఎన్ అనే 25 కేజీల బస్తా రూపంలో దొరుకుతుంది. అందులో కాల్షియం 18.5%, యూరియా నత్రజని 15.5%గా ఉంటుంది. ఇది మామూలుగా అయితే గుళికల రూపంలో దొరుకుతుంది. కాల్షియం లిక్విడ్ రూపంలో కూడా, ద్రవ రూపంలో కూడా దొరుకుతుంది. దాని ఉపయోగాల గురించి అయితే తెలుసుకున్నాం. కాల్షియం ఉపయోగాలు అయితే ఇది మొక్కలకి పెరుగుదలలో పూత పిందిగా మారేదానికి, కొత్త వేర్లు రావడానికి, కొత్త చిగుర్లు రావడానికి, కాయ దృఢంగా నాణ్యంగా రావడానికి, కాయ కాంతివంతంగా మెరిసేదానికి పనిచేస్తుంది. అది అన్ని పంటలకి ప్రధాన పోషకాలు అది అవసరం అవుతుంది మనకి. ఇంకొకటి ఏమంటే లాభ నష్టాలు అయితే తెలుసుకున్నాం. ఈ టమోటా పంటలో కాయ కింద అయితే ఒక రూపాయంత మచ్చ వస్తూ ఉంటుంది. అదైతే కాల్షియం లోపం మనం గుర్తించాలి. అది ఆ కాల్షియం లోపం వచ్చినప్పుడు అది సిఎన్ కాకుండా సిఎన్ వదిలినామంటే దాంట్లో యూరియా ఉంటుంది కాబట్టి కాయలు ఉన్నప్పుడు ఆ కాయ కొద్దిగా మితమయ్యే ప్రమాదం ఉంది. ఆ కాల్షియం అనేది వదిలినారంటే కాయ దృఢంగా రావడానికి, నాణ్యంగా రావడానికి పనిచేస్తుంది. ఇంకొకటి కొత్త చిగుర్లు రావడానికి, లేత చిగుర్లు బాగా ఎదుగుదల ఉండేదానికి కూడా పనిచేస్తుంది. దయచేసి నేను చెప్పిన విషయాన్ని అయితే రైతులు గమనించాల్సిన కోరిక. మీ విషయం మీకు నచ్చినట్లయితే నేను చెప్పింది లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న. ధన్యవాదాలు అన్న. ఇట్లు మీ సునీల్.